ఒకసారి ఈ వీడియో చూడండి. ఏంటంటే కొంతమంది ఇంత బ్లూ అంటే మరీ అంత బ్లూ కాదు కండి, కానీ బ్లూ అవుతారు, అవతార్ లుక్ వచ్చేస్తుంది. కానీ ఇది అబ్నార్మల్ అంటే ఎస్ అబ్నార్మల్. ఒకసారి వీడియో చూడండి.
Oh, she's seizing.
Okay.
Got her?
I got her. Methemoglobin levels are 60%. 61, climbing.
Anything over 70 can be deadly.
So ఈ కండిషన్ ఏంటంటే మెథహెమోగ్లోబినీమియా అంటారన్నమాట. అంటే మన బాడీలోని హిమోగ్లోబిన్ ఉంటుంది, అది కొంత కామనే కదా, సో తెలిసిందే. సో ఈ హిమోగ్లోబిన్ కాస్త మిత్ హిమోగ్లోబిన్ అయిపోతుంది. అంటే ఆక్సిజన్ పంపించే కెపాసిటీ హిమోగ్లోబిన్కి ఉంటుంది, అది ఉండదు అప్పుడు. సో అప్పుడు ఏమవుతారు, ఈ ప్రాబ్లం బ్లూగా అయిపోతారు, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటారు, పల్స్ రేట్ స్పీడ్ అయిపోద్ది, ఒక్కొక్కసారి అంటే డెత్స్ కూడా కాజ్ అవుతుంది. సో ఇది వేరే వేరే కండిషన్స్, ఒక్కొక్కసారి ఏమంచి ట్యాబ్లెట్స్ వల్ల అయినా, ఇంజెక్షన్స్ వల్ల అయినా, ఆర్ సమ్ టైమ్ జెనెటిక్స్ వల్ల కూడా అవ్వచ్చు. సో ఇలాగ ఏమైనా బ్లూగా అవుతున్నారు అంటే వెంటనే డాక్టర్ దగ్గర.